Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము మొదటి చరణము. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము అని ఇక్కడ భక్తుడు ప్రార్థన చేయుచున్నాడు. సాధారణంగా చూడండి, మనము ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థన చేస్తామంటే, మనకి అది కావాలి దేవా, నాకు ఇది కావాలని చెప్పి మన అవసరతల కోసమే ప్రార్థన చేస్తాం. గనుక ప్రియులారా, మీరు గమనించగలరు, భక్తుడు తన యొక్క పాపమును క్షమించమని, అతిక్రమాన్ని తుడిచిపెట్టమని దేవుని యొక్క సముఖంలో ప్రార్థన చేస్తున్నాడు, ప్రాధేయపడుతున్నాడు. ఒక భక్తుడికి ఉండాల్సినటువంటి లక్షణం, ఒక విశ్వాసికి ఉండాల్సినటువంటి లక్షణం, ఓ క్రైస్తవుడికి ఉండాల్సినటువంటి మంచి ప్రార్థన ఎలా అంటే, మొట్టమొదటిగా తన పాపములను దేవుని ఎదుట ఒప్పుకునే స్వభావం, ఒప్పుకునే ఆ స్థితి, ఒప్పుకునే మనసు అనేది ఉండాలి. ఏ క్రైస్తవుడికైతే దేవుని ఎదుట తన యొక్క అతిక్రమాన్ని, తన పాపాన్ని ఒప్పుకుంటాడో తప్పక వాడు వర్ధిల్లుతారు. ఎవరైతే పాపాన్ని దాచిపెట్టుకుంటారో, దేవుని ఎదుట ఒప్పుకోకుండా నాకు అది కావాలి ఇది కావాలని ఓ అస్తమానం ప్రార్థన చేసినా ఆ ప్రార్థన ఎంత మాత్రమును కూడా ప్రయోజనం లేదు అన్న విషయాన్ని గమనించగల గలగాలి. అయితే ఈ దినము వాగ్దానాన్ని వింటున్నటువంటి దేవుని పిల్లలారా, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేస్తూ ఉన్నారు? ఒక్కసారి ఆలోచన చేసి గమనించి ఒక నిర్ణయం తీసుకొని మరి ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడిన రీతికై వందనాలు. దేవా, మరొక మారు మాలో ఉన్న లోపములను తెలియజేశారు, అందులకే స్తోత్రాలు. ఇక మీదట దేవా, మాటల ద్వారా, చేతల ద్వారా, క్రియల ద్వారా చేసిన ప్రతి పాపములను మీ సమ్ముఖంలో ఒప్పుకొని దేవా, యోగ్యవంతులమైనటువంటి నీతిమంతులు చేసిన ప్రార్థన మేము చేయనట్లు సహాయం చేయండి. సుంకరి చేసినట్లుగా ప్రార్థన చేయుటకు సహాయం చేయండి. దేవా, మరి ప్రభా, అట్టి మనసును మాకిచ్చి నడిపించండి, కృప చూపించండి, మీ నామని మహిమ తెచ్చుకోండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడ కోసం సిద్ధపరచమని, ఘనత మహిమ స్తుతి మీరు పొందమని యేసు శక్తి కలిగిన నామములో స్తుతించి ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.